newsbellnetwork మీడియాకు స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం. కుప్పంలో మూడు రోజుల పాటు చంద్రబాబు పర్యటన. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కుప్పంలో చంద్రబాబు పర్యటన చేస్తున్నారని పేర్కొన్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్.
మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి త్రిలోక్ గారు యాక్సిడెంట్ అయ్యి ఆరోగ్యం పరంగా ఇబ్బందుల్లో ఉన్నారు. వారి అత్తగారింటి ఇంటికి వైట్ ఫీల్డ్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించి ఆయన యోగక్షేమాలు తెలుసుకొని అక్కడి నుంచి బెంగళూరు టీడీపీ ఫోరం ఆ పక్కనే ఉన్నట్టు వైట్ ఫీల్డ్లోనే ఇంకొక కళ్యాణ మండపంలో బెంగళూరు టీడీపీ ఫోరం యొక్క సమావేశం అటెండ్ అవుతారు. అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా గుడిపల్లి బస్టాండ్ సర్కిల్కి రావటం జరుగుతుంది. అక్కడ బహిరంగ సమావేశం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ ప్రజలు కూడా పాల్గొంటారు. అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి కుప్పం టౌన్లోకి రావడం జరుగుతుంది, మున్సిపాలిటీ పరిధిలోకి. అక్కడి నుంచి పార్టీ ఆఫీస్కి, తెలుగుదేశం పార్టీ కుప్పం కార్యాలయానికి రావటం, గుడిపల్లి మండల పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు వాళ్ళందరితో సమావేశం, మరి ముఖ్య నాయకులతో సమావేశం అవన్నీ పూర్తి చేసుకొని ఇక్కడి నుంచి chandrababu naidu గారి వ్యక్తిగత కార్యదర్శి.